నా ధైర్యం నా తమ్ముడే అంటూ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్పై ఎమోషనల్ కామెంట్స్ చేసిన కళ్యాణ్ రామ్. కళ్యాణ్ రామ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ఈ వ్యాఖ్యలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆనందాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. నందమూరి కళ్యాణ్ రామ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తన సినిమా డెడికేషన్ అంటే ఏంటో, తన ప్యాషన్ అంటే ఏంటో ప్రతి ఒక్కరికి తెలిసిందే. బింబిసార తర్వాత ఎంతో అద్భుతమైన హిట్ సంపాదించుకున్నాడు అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీతో. ఇక ప్రదీప్ చిలకలూరి దర్శకత్వంలో సాయి మంజ్రేకర్ హీరోయిన్గా, కళ్యాణ్ రామ్ హీరోగా, విజయశాంతి గారు ప్రధానమైన పాత్రలో పోషించినటువంటి అద్భుతమైన మూవీ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. అయితే మరి ఈ మూవీ మాత్రం ఎంతో అద్భుతంగా భారీ హిట్ కావడం మాత్రమే కాకుండా కలెక్షన్స్ పరంగా కూడా ఎంత విజయవంతంగా ముందుకు దూసుకువెళ్తుందో మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే మూవీ టీం అంతా కూడా ప్రమోషన్స్లో చాలా చాలా బిజీగా ఉన్నారు. సక్సెస్ ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. అయితే మరి ఈ సందర్భంగా సక్సెస్ మీట్లో కళ్యాణ్ రామ్ జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడుతూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ, నా తమ్ముడు అంటే నాకు చాలా చాలా ఇష్టం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీఆర్ని చూస్తుంటే నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తోంది. ఎన్టీఆర్ ఉంటే చాలు నాకు ఇంకా చాలా ధైర్యంగా అనిపిస్తోంది. ఎన్టీఆర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చినప్పుడు నాలోని సంతోషం అసలు నేను చెప్పలేను. మొత్తానికైతే నా తమ్ముడిచ్చిన ధైర్యంతో నేను ఇంత ముందుకు సాగుతున్నాను అంటూ, ఇలాంటి విజయాల్ని సంపాదించుకుంటున్నాను అంటూ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి కళ్యాణ్ రామ్ ఎమోషనల్ కామెంట్స్ చేశారు. దీంతో ఈ విషయాలు విన్నటువంటి నందమూరి అభిమానులందరూ కూడా చాలా చాలా ఆనందాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట నెట్టింట.